JP News కు స్వాగతం. వెంకటగిరి 19వ వార్డులోని మురికి కాలువల నిండా చెత్తా చెదారాలు చేరి కాలువలు బ్లాక్ అవడం వలన మురికి నీరు రోడ్లపై ప్రవహించడంతో స్థానికులు కౌన్సిలర్పై ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ స్థానికులు మాట్లాడుతూ ఓట్లు వేయించుకున్న కౌన్సిలర్ అభివృద్ధి పనులు చేస్తారని అనుకుంటే మా వార్డులోని సమస్యలు ఏమాత్రం పట్టించుకోవడం లేదని అన్నారు.
30 రోజులకి నెలకి అసలు వస్తారు, తీస్తారు, వేస్తారు. అసలు ఏమైనా చెత్త కూడా ఎత్తేదానికి కూడా అసలు రావటంలా. ఆ ఎక్కువ నుంచి వేసి మళ్ళీ కాలువలు పోతున్నాయి.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
15 రోజులు 20 రోజులకు ఒకసారి వస్తారు.
ఈ వార్డు కౌన్సిలర్ పట్టించుకోడా?
ఆ రమణయ్యకి చెప్పి చెప్పి అయిపోయింది, పుట్టరమణయ్యకి.
ఏమంటారు అతను? ఏం
పంపిస్తాం పంపిస్తాం. చెత్త ఎత్తుకోవడానికి 4 రోజులకు ఒకసారి 5 రోజులకు ఒకసారి వస్తుంది. ఊరమంటే ఊరడు
అతనేం పట్టించుకోరు.
పట్టించుకో. ఇప్పుడు వస్తున్నాం బస్స, ఇప్పుడు వస్తాం బస్స అంటారు, మళ్ళీ రారు.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అయింది ఎత్తి?
ఇదే ఎత్తి కనీసం ఒక నెల అయింది, నెల అయింది రాలా.
నెల అయింది. నెల రోజుల నుంచి మున్సిపాలిటీ రాలా. ఎన్ని రోజులు అయింది చెత్త?
అవి 15 రోజుల పైన ఉంది. వేసి చెత్త ఇప్పుడు ఎత్తలేదు. పిలిస్తే కూడా రావటం లే.
ఏమంటారు?
ఏమంటే మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది చెత్త తీసి?
15 రోజులు ఉంది లే.
అప్పటి నుంచి మళ్ళీ వచ్చి ఎత్తుకోము.
అట్నే కోళ్ళు జీవి మళ్ళీ కావాలి పడిపోతున్నాయి.
మీ వార్డు కౌన్సిలరు
ఆయన ఈ పక్క ఆడొస్తున్నారు, రావటం లేదు కదా. రావటం ఈ పక్క రావట్లే రౌలే.
పుట్టరమణయ్య.
రావునే రావు.